ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కోసమే రేపు ఒకరిని పంపిస్తున్నాను, వారి రాకతో నీకు శుభగడియలు మొదలవుతున్నాయి బిడ్డ అని, అది వెంటనే అది ఎవరో తెలుసుకో తల్లి అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మనకు పంపించారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి ఖచ్చితంగా ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీ కోసం ఒకరు రాబోతున్నారు, వారెవరో నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాల్సిందే. గత కొద్ది రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధంతా రేపటి రోజున తొలగిపోవడంతో నీ మనసంతా కూడా ప్రశాంతంగా మారబోతుంది. చాలా ఎక్కువగా ఆందోళన చెందుతూ, ఎక్కువగా ఆలోచిస్తూ చాలా బెంగ పెట్టుకొని ఉన్నావు కదా, ఇప్పుడు ఆ బెంగ మొత్తం నీకు నేను నీ నుంచి తొలగించేస్తున్నాను. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా నేను అన్యాయం అనేటువంటి మాట లేకుండా చేస్తాను తల్లి. కొంచెం ఆలస్యంగా అయినా సరే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కబోతున్నాయి. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదు కదా, అందుకు నీ జీవితంలో జరిగేది గొప్ప సాక్ష్యంగా మారుతుంది. ఇకపైన నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేస్తున్నాను తల్లి. రేపు నీకు జరిగేటువంటి ఒక ఆశ్చర్యము, నీకు సంతోషకరమైనటువంటి రోజులు నీకు మొదలవుతున్నాయి. ఇక నుంచి అన్నీ కూడా నీకు శుభకరమైనటువంటి రోజులే అని నీకు నేను మాటిస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కు తిరిగి రాదు కదా, కానీ రేపు మాత్రం నువ్వు కోల్పోయింది నీ చేతికి వస్తుంది. ఇకపై నువ్వు ఏదైతే అన్నిటికీ దూరమయ్యావో అవన్నీ కూడా నీకు తిరిగి నీ చెంతకి చేరుతాయి బిడ్డ. అది ధనం అవ్వచ్చు, అలాగే నీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయేటువంటి సమయం నీకు మొదలవుతుంది. అది కూడా రేపటి రోజుతోనే మొదలవుతుంది తల్లి. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు చేస్తున్న పనినే నువ్వు దైవంగా భావించావు కాబట్టి నీకు అందులో ఒక గొప్ప అవకాశాన్ని నేను ఇవ్వబోతున్నాను. నువ్వు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా అన్నీ చక్కగా అమలు అవుతాయి. నీ భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు ఎంతో మేలును కలిగేలా చేస్తాయి. అలాగే నువ్వు ఉద్యోగం కోసం ఎంతో కష్టపడి చదువుతున్నావని నాకు తెలుసు.
ఆ ఉద్యోగాన్ని రావు రావడానికి నీకు చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కష్టపడి చదివిన వాళ్లకు ఎప్పటికీ అన్యాయం జరగదు కదా. ఆ తరువాత నువ్వు కుటుంబంతో ఎంతో సంతోషంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే అందరినీ కూడా నువ్వు చాలా తేలికగా నమ్మేస్తావు. మంచివారు ఈ ప్రపంచంలో ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలానే ఉంటారు కదా తల్లి. ఈ జీవిత సత్యం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. చెడ్డవారు చెడ్డవారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏమరపాటుగా ఉన్నావంటే నిన్ను ఎలాగైనా సరే అణిచివేసి వారు నీ లక్ష్యానికి అడ్డుపడడమే కాకుండా నీ స్థాయికి వారు వెళ్ళాలని చూస్తున్నారు. మంచి స్థాయికి వెళ్ళడంలో తప్పేమీ లేదు కదా తల్లి. కానీ వారు మాత్రం నువ్వు వెళ్ళేటువంటి దారిలో కొన్ని ఆటంకాలను సృష్టించాలని అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులు మీ పరిస్థితి వలన, మీ స్వభావం వలన సహజంగానే వచ్చింది. నువ్వు అందరూ కూడా మంచివారే, నా వారే అనుకుంటూ ఉంటున్నావు కదా. నీ మనసులో ఏదైనా కానీ ఒకటి అనిపిస్తే దానిని మనస్సులో దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునేటువంటి సామర్థ్యం కలవారిది. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు కదా. నీవు అనుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా తీరడం లేదు. ఇది ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని ఇష్టంగా స్వీకరిస్తూ వచ్చావు బిడ్డ. అలాగే ఆ ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకంటూ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం కోసమే కదమ్మా. దానికోసమే కదా నువ్వు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నావు. ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు నీకు ఎలాంటి ప్రయోజనం కూడా కనిపించడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు కదా. ఇక నుంచి నేను చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని. అన్ని విజయాలే లభిస్తాయి. అన్ని విజయాలు ఖచ్చితంగా నీ జీవితాన్ని ఏ విధంగా అయితే గొప్ప కలలు కన్నావో, వాటి కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో, నువ్వు ఏవైతే దానికోసం వదులుకున్నావో తిరిగి పొందే రోజైతే వచ్చింది. నీలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటో తెలుసా బిడ్డ? నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువు కూడా నువ్వు కావాలని ఎప్పటికీ కూడా కోరుకోవు. నీకు ఎంతవరకు ఏది అవసరమో దాని వలన కూడా నీకు ఎంతవరకు ఏది లాభం అనేది నీకు ఉంటుందో దాని గురించి బాగా ఆలోచించి నీ మనస్సును సైతం అదుపులో ఉంచుకుంటూ చాలా ప్రశాంతంగా ఉంటున్నావమ్మా నువ్వైతే. మానవ జన్మ అన్న తర్వాత మనిషికి కోరికలంటూ సహజమే కదా. అలాగే ఆ కోరిక నెరవేరనప్పుడు మనసుకు కూడా బాధ కలగడం సహజమే కదా తల్లి. ఎంత కాదనుకున్నా సరే నీకు మాత్రం ఆ బాధ ఉండదు అని చెప్పకు. ఆ విషయం మీ బాబాకు కూడా బాగా తెలుసు. ఇక నుంచి నువ్వు ఏ బాధ కూడా పడ పడనవసరం లేదమ్మా. నీకు ఆర్థికంగా అన్నీ కూడా సమకూరేలాగా ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. అది నువ్వు ఈ రోజు నుంచి ఒక మంచి దానివి అని నీకు తెలియచేస్తున్నాను. ఒక మంచి దారిని కూడా నీకు కనబరుస్తున్నాను. నీకు అవసరమైనవన్నీ కూడా, నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా కొనుక్కొని సంతోషంగా ఉండేంత లాభాన్ని నీకు ఇవ్వబోతున్నాను తల్లి. కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో పాటు జీవించు. ఇక రేపు నీ కోసం ఒకరు రాబోతున్నారని చెప్పారు కదా, వారు ఎవరో కాదు, నీ సాయిని. నీ కోసం ప్రతిరోజు కూడా నీ వెంటే ఉండి నడుస్తూ ఉంటాను కదా. కానీ రేపటి రోజున నా ఉనికిని నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు బిడ్డ. ఇక నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పాలి తల్లి. నువ్వు ఏది పోగొట్టుకున్నా తప్పకుండా నీకు తిరిగి పొందడం అంటే అర్హత అనేది నీకు ఉంటుంది. కానీ నువ్వు ఏ సమయాన్ని అయితే పోగొట్టుకుంటూ మాత్రం దాన్ని మాత్రం నువ్వు ఎప్పటికీ ఏ పరిస్థితుల్లో కూడా తిరిగి పొందడం అనేది అసాధ్యమవుతుంది. కాబట్టి నేను నీకు ఇచ్చేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి గడియలు కూడా, కొన్ని రోజులను నువ్వు తప్పకుండా వినియోగించుకొని ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నీ వెనుకటి రోజులు అంటే జరిగిపోయినటువంటి రోజులను ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో. అవన్నీ కూడా నిన్ను ఏ విధంగా బాధ పెట్టాయో, నీవు సమయానికి అంతా కూడా ఎలా వృధా చేశావో, ఆ సమయం నీకు తిరిగి రాదని తెలుసు కదా. అలాగే ఇప్పుడు కూడా గుర్తు చేసుకో వాటి గురించి. నువ్వు ఈరోజు ఎంత బాధపడుతున్నావో తెలుసా? అయ్యో, జరిగిపోయినటువంటి రోజుల్లో కనీసం నేను ఆ సమయానికి ఏ విధంగా ఉపయోగించుకునింటే బాగుండేది కదా. ఇప్పుడు నేను అనుకునేటువంటిది ఆ సమయం నాకు తిరిగి రాదు కదా. నేను అప్పుడు అనుకునింటిని ఆ స్థాయిలోకి నేను వెళ్ళేవాడిని కదా అని అనుకుంటూ నువ్వు బాధపడుకుంటూ ఉంటున్నావు కదా బిడ్డ. నువ్వు అనుకున్నంత మాత్రాన ఇప్పుడు మరలా నువ్వు వెనకటి రోజులకు వెళ్ళి ఆ పనులు చేయగలవా? లేదు కదా. ప్రతి క్షణం కూడా నీకు విలువైనదని గుర్తుపెట్టుకో. అపురూపమైనదని సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకు. ఆ సమయానికి నువ్వు అనుకున్నటువంటి ప్రతి పనిని తప్పకుండా చేసి తీరాలి. వాయిదాలు అంటూ దేనికి వేయకూడదమ్మా. సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకుంటూ ఉంటావో దాన్ని బట్టి నీ యొక్క భవిష్యత్ కూడా ఉంటుంది.
జీవితంలో ఒక్క క్షణం వృధా అయినా సరే నువ్వు మాత్రం దానిని తిరిగి పొందలేవు. అది జాగ్రత్తగా గుర్తుంచుకొని తెలుసుకొని నడుచుకోండి. నువ్వు కోల్పోయినటువంటి ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగేటువంటి అవకాశాలుంటాయి. నీకు జీవితం ఇచ్చేటువంటి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతో అనవసరంగా వ్య వ్యర్థమైతే చేసుకుంటున్నావు. సమయాన్ని, దాని యొక్క విలువను నువ్వు తప్పకుండా తెలుసుకున్నావా? చూసావా? మంచి కోరే, నీ మంచి కోరే చెప్తున్నాను కదా. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా నువ్వు వినియోగించుకోవాలి తల్లి. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనకి మంచి చేయడానికి ఏదో ఒక విధంగా మంచి అవకాశాలను ఇస్తూ ఉంటాడు. మనం వాటిని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం అనేది మన స్థితిగతులను బట్టి ఆధారపడుతూ ఉంటుంది. అపురూపమైనటువంటి బహుమతి సమయం. పోయినటువంటి క్షణాలను, రోజులను నువ్వు పొందలేకపోవచ్చు, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడు కూడా ఆపవద్దు బిడ్డ. నీవు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంత తోడుగా ఉంటుంది. ఇక నుంచి సమయాన్నంతా కూడా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. పది మందికి ఆదర్శప్రాయులుగా ఉండు. నిన్ను చూసి ఇంకొందరు వారి భవిష్యత్తుని నిర్మించుకుంటారు. సంతోషంగా మీ కుటుంబంతో గడిపేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ అని మనకు బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు అందించారు కదండి. Sai pilupu ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే మీరు ప్రయత్నం అయితే చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.